ఎవరండి మీరు ఎవండి హలో హలో ఏంటి ఈ ట్యాప్ ఇంకా రిపేర్ చేయించాలా మేడం గారు అది మేడం గారు లేదు ఆఫీస్కి వెళ్ళాను కాల్ చేయండి వీడియో కాల్ చేయండి ఏంటి శివ నీతో ఎవరో మాట్లాడతారంట నమస్తే అమ్మా నా పేరు రాముల ఈ మొత్తం అపార్ట్మెంట్ కి ఏకైక పన్నేసింది నేనే నిన్న పొద్దునే కాల్ చేసి రమ్మని చెప్పారు కదమ్మా అది సరే ఎప్పటి నుంచి పనిలోకి వస్తావు రేపటి నుండి వస్తానమ్మా ఎదుగుండాంతిగారి ఇంటికి పదిన్నరకు వస్తానమ్మా మీ ఇంటికి పదకొండున్నరకు వస్తాను ఈ టైం ఫిక్స్ చేసుకోండి అలాగే వచ్చేసి అలాగేనమ్మా మరి ఉంటానమ్మా పదకొండున్నారంటే సరే అన్నారు ఎవరుంటారు ఇంట్లో అయ్యో నేను ఉంటానండి అనుకుంటా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావనే బాధే కానీ మొదటిసారి సారీలు ఎంత అందంగా ఉన్నావు పనులన్నీ ఆపుకుని నిన్నే చూడాలనుంది అయినా నీ దగ్గర ఎక్కడవి చూడు నీకు ఉద్యోగం వచ్చే వరకు నీ ఖర్చులన్నీ నావే నువ్వు ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు నీకు నేను శివా మర్చిపోయా డైనింగ్ టేబుల్ దగ్గర ట్యాబ్ చేయించువా ఏంట్రా ఇది మొన్న మీరు ఇచ్చిన డబ్బులు నేను అడగలేదు డబ్బులు చేతికి నీ ఏడో వాతా ఏంటండి మీరు ఎప్పుడు ఏదో ఒకటి అనడమేనా ఉద్యోగం వచ్చిందేమో అంటే వస్తుంది రాబోతుంది వచ్చేస్తుంది వస్తుంది రాబోతుంది వచ్చేస్తుంది ఏదో తుపాన్ ఎత్తరికలా భయపెడుతుర్రు బైటరే ఖచ్చితంగా వస్తుంది మీరు డబ్బులు ఎక్కెట్టుకోండి ఒక్కసారి నా జేబులోంచి నీ జేబులోకి వెళ్ళిన డబ్బులు మళ్ళీ నా జేబులోకి రావడం ఇదే మొదటి సార్ సాయిరా ఆ ఏనా ఆ సర్టిఫికెట్ అని పెట్టుకున్నావా ఆ మరీజు ఆ అంతా ఓకే కదా అంతా ఓకే ఇప్పుడు చూడు పిచ్చెక్కిస్తా పిచ్చెక్కిస్తా అన్నా అదిగో అక్కడ క్యాబ్ వస్తుంది అది బుక్ చేస్తే ఆగదు అది కూడా తెలియదు ఈ కూడా బుక్ చేయకుండా ఆపిన బొకడాగాడు రమేష్ గారు రా రేయ్ వచ్చి బండక్కండి వత్తన కాలేజీ రోజు లోయ బస్ డ్రైవర్ తో బాధగానెడు తిన్నప్పుడు అనుకున్న టీచర్ లేడి పని ఇదేనని అనుకున్నట్టేంది మళ్ళీ తిరిగి షర్ట్ తక్కువ మధ్యలో సాఫ్ట్వేర్ లాగా హేవీ నాది సాఫ్ట్వేర్ జాబే ఇది నా సైడ్ ఇన్కమ్ దీనికో డ్రైవర్ని పెట్టాను అవు నా కొడుకు తాగుతున్నాడు బత్తుకు అంత టెన్షన్ అయిపోయింది రా సాఫ్ట్వేర్ జాబ్ సైడ్ ఇన్కమ్ ఉండి నువ్వు టెన్షన్ పట్టాం బాగా చదువుకున్న పర్సెంటేజ్ వచ్చిన ఉద్యోగం లేదని వాడు టెన్షన్ పడ్డం నాకు మీలాంటి టెన్షన్స్ లేవురా ఎందుకంటే నా సబ్జెక్ట్ అన్ని ఇప్పుడు నేను బిందాస్ గా హలో స్టాప్ వచ్చింది ఆ ఇటు ఎక్కువ ఆ ఇంటర్వ్యూ బాగా చేయి పొరా చెంబెల్ ఇది లైనా గూడ్స్ ట్రైనా ఇంత పెద్ద గుంజేమా ఏంట్రా ఇది అసలు లోపలికి వెళ్ళగలంటావా నువ్వు రా చెప్తా హలో మాసారు కొంచెం ఎనక్ ఇక్కడ ఉంది హాయ్ హలో ఏంటిది వెనక్కి వెళ్ళండి సిగరేట్ దానికి మావాని తెచ్చిలో ఇంతమంది అవుతారా సర్లే గానీ వెనక్కి వెళ్ళు అది కాదు బ్రదర్ ఎవడన్నా ఇక్కడ చూపిస్తాడు చీపు చెప్పి అని గొడవ ఎందుకు ఇక్కడ నిల్చోండి రామ్ ఇక్కడే కాంపిటేషన్ ఎక్కువైపోయింది మీరు కూడా ముందుకు అవసరం లేదు ఇంటర్వ్యూకి కూర్చున్నప్పుడు డీసెంట్ గా బిహేవ్ చేయాలి లేట్ అయిన లైన్ లో బాగా నిలబెట్టేవరా వాటర్ ట్యాంకర్ దగ్గర లేడీస్ ని వానికి ఇచ్చా ఇదో లెక్క డస్ట్బిన్ లేదని కూడా తెలియదు నెక్స్ట్ మనమే పడని గుడ్ మార్నింగ్

ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ సత్కారం నాకు జరగడానికి నా కృషి కారణం అయినా కూడా నా తోటి ఎంప్లాయీస్ ఎంతో సహకరించారు వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి మగవాడి విజయం వెనకాల ఓ స్త్రీ ఉన్నట్టు నా విజయం వెనకాల కూడా నా శ్రీమతి లక్ష్మి మా అమ్మాయి ప్రేమ వాళ్ళిద్దరూ నాకెంతో సహకరించారు వారికి కూడా నాతో I appeared at your address. <laughs> Did my account manager shut it? Pada, who told you to kill Kima behind the no? I. Did you go this company? Okay, okay. So, Prasadji. Ah, sir. Your son? Ah, uh, she is my daughter-in-law. Oh, okay. Shruti. She is a software developer. Good. Hi. Her husband. Okay, gentlemen. What are you doing? Uh, he is in job trials. I'm sure he'll crack it soon. Oh, all the best. ఇంతకు ముందు ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా హ్యాపీగా కలిసి ఉండేవాళ్ళంట నాన్న చెప్పారు మనం కూడా అలానే హ్యాపీగా కలిసి ఉంటామా అవును అసలు అట్లా డౌట్ ఎందుకు వచ్చింది ఖాళీగా ఉండి నేనేమో ఆఫీస్కి వెళ్తాను పగలంతా ఇంట్లో ఒక్కడివే ఉండి ఏవేవో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నాం చూడు మనం హ్యాపీగా ఉంటాం శివ డౌట్ కావాలి సమయం రాత్రి పదకొండు గంటలు కావస్తుంది ఇక్కడ సెలవు తీసుకుంటున్నాను సూపర్ చాలా హ్యాపీగా రోజు గడిచాయి ది పని కట్ ఇది అసలు వంట రాదు దిస్ ఈస్ నైస్ వీటితో చాలా బాగుంది చాలా నేను ఎలా అనుకున్నానో అలా చూస్తున్నాను అంటారా వంకాయలు గా ఉన్నాయి తీసుకెళ్ళి ఫుల్ సెట్టు ఇవే పనులా లేక ఉద్యోగ ప్రయత్నాలు పనులు కూడా ఏమైనా ఉన్నాయా మొన్న ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం రెండు రౌండ్లు అయినాయి మూడో రౌండ్ ఎక్కువ ఉంటుంది ఏంటి అంతరం వస్తున్నా నీకు అమ్మాయి ఇక్కడ ఉద్యోగస్తురాలు ఇలా పని లేకుండా ట్రాలీ చూసుకునే అమ్మాయి కాదు థ్యాంక్స్ ఇల్లే కడతా గానీ నువ్వు ఇంటికి మేము కట్టుకోగలం అమ్మాయి డబ్బులేగా మేనేజర్ కి చెప్పేస్తాను డోంట్ వరీ అబౌట్ మేనేజర్ కింద ఏం కాదు ఏ ఓపెనింగ్స్ అంటే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఆ మెసేజ్ ఎక్కడికో ఆ మెసేజ్ రావడంతో అప్పటిదాకా ఎప్పుడు చేయిన్ పని ఒకటి చేసి మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు ఆమె చూసింది వేరు ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే రోజు ఇలాగే ఆఫీస్కి వెళ్ళొచ్చు ఏంటి టెన్షన్ పెడుతున్నావా నీకు ఇది చాలా ఈజీ శివా Excuse man, me. Pakistan, excuse Pakistan. Pakistan. excuse, what excuse me. What's up, sir? What's up? Shiva? Yes? Please come in. All the best. Thanks. He's Shiva, sir. Shruti's husband. Oh, hello. Okay. Take a seat, please. Sure. So, can I have a look at your certificates? Oh, yes. Please. মাজি সাকেনে সাথে. আনা? ক্যিকেলো, সাকেনেনা আইছানে পানিয়ানি. মাংটাই দুনিয়ান্য়ারয়েদ্য়া? কাকাসে? কামান্য়�